Hi friends, Andhra Pradesh రాష్ట్రానికి సంబంధించి ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అందుతూ ఉంది. సో అది ఎంతోమంది ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సి నోటిఫికేషన్ గురించి స్వయంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ గారు డిఎస్సి మీద ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ఈయన డిఎస్సి నోటిఫికేషన్ గురించి, డిఎస్సి నోటిఫికేషన్ మీద ఆ స్టేట్మెంట్ ద్వారా కొంత క్లారిటీ ఇచ్చినట్లు కూడా ఉంది. సో ఇంతకు ఈయన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారు ఏం చెప్పారు డిఎస్సి నోటిఫికేషన్ గురించి, సో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని తను చెప్పాడు. సో ఆ వేకెన్సీస్ లేదా డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు అన్నది ఆయన చెప్పిన ఆ యొక్క మాటల్ని మనం ఇప్పుడు ఒకసారి గమనిద్దాం. ఎందుకంటే ఎంత కొన్ని లక్షల మంది నిరుద్యోగ అభ్యర్థులు ఉపాధ్యాయ ఖాళీల కోసం ఉపాధ్యాయ వృత్తిని కెరీర్గా ఎంచుకున్న వాళ్ళు కొన్ని లక్షల మంది డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నటువంటి వైనం. సో ఈ పరిస్థితుల్లో విద్యాశాఖ మంత్రి గారు ఇచ్చినటువంటి క్లారిటీ కొంత ఉపశమనాన్ని కలిగించేదిగా ఉంది. సో దాన్ని ఇప్పుడు మనము డిస్కస్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్లోని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి అయినటువంటి ఆదిమూలపు సురేష్ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏంటంటే, డిఎస్సి ద్వారా త్వరలో టీచర్ పోస్టుల భర్తీ అన్నటువంటి స్టేట్మెంట్ ఇచ్చాడు. సో ఇది డిఎస్సి ద్వారా టీచర్ పోస్టుల భర్తీకి ప్రకటన జారీ చేసే ప్రక్రియపై కసరత్తు చేస్తున్నట్లు మంత్రి ఆదిమూలపు సురేష్ చెప్పారు. రాష్ట్రంలో 6,000 టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సబ్జెక్ట్ టీచర్లతో బోధన ఉండేలా చూస్తున్నాం. ఇందుకోసము 35 నుంచి 40,000 స్కూల్ అసిస్టెంట్ల అవసరం ఉంది. ఎస్జిటిలకు స్కూల్ అసిస్టెంట్లుగా పదోన్నతి కల్పించి అనంతరం ఏర్పడిన ఖాళీలను డిఎస్సి ద్వారా భర్తీ చేస్తాం అని పీడిఎఫ్ ఎమ్మెల్సీల ప్రశ్నకు మంత్రి బదులు ఇవ్వడం జరిగింది. ఇక్కడ చాలా కన్ఫ్యూజన్ క్రియేట్ అయింది. ఇప్పుడు యాక్చువల్గా 2018 డిఎస్సి ఫిలప్ అయ్యే నాటికే 7,000 టీచర్ల పోస్టులు ఖాళీగా ఉన్నాయన్నది అప్పటి ప్రభుత్వ లెక్కల అంచనా. ఏది 2018 నాటికే. మరి 2018 నుంచి 2022 వరకు దాదాపు ఒక 18,000 నుంచి 20,000 మంది టీచర్లు, అంటే సంవత్సరానికి 6,000 మంది టీచర్ల చొప్పున రిటైర్డ్ అయినారని అనుకున్నా ఒక 18,000 పైచిలుకు 20 ఉన్నారని ఒక అంచనా. సో ఇప్పుడు అప్పుడే ఉన్న 7,000 టీచర్ పోస్టులు తర్వాత ఇప్పుడు ఒక 18,000 వేసుకున్నా అవే 25,000 ఉన్నాయి. కానీ ఈయనేమో ఇక్కడ 6,000 టీచర్ల పోస్టులు ఖాళీలు ఉన్నాయి అంటాడు. మళ్ళీ కిందికి వచ్చేసరికి ఈ సబ్జెక్టు వారీగా 3, 4, 5 తరగతులకి హై స్కూల్కి చేర్చడం వల్ల ఒక్కొక్క సబ్జెక్టుకు ఒక్కొక్క టీచర్ బోధించాలనే కండిషన్ పెట్టుకోవడం వల్ల ఆ విధంగా చూసుకుంటే 35 నుంచి 40,000 స్కూల్ అసిస్టెంట్ల అవసరం ఉంది. దానికోసము ఎస్జిటిలకు స్కూల్ అసిస్టెంట్లుగా పదోన్నతి కల్పించి తద్వారా ఏర్పడేటువంటి వేకెన్సీస్ని డిఎస్సి ద్వారా మేము భర్తీ చేస్తామని చెప్తున్నారు అనమాట. అయితే దీని ప్రకారం మనం ఇప్పుడు చూసుకున్నట్టు అంతకుముందు అప్పటికే లాస్ట్ వచ్చిన డిఎస్సి టయానికే ఉన్నటువంటి 7,000 అయితే మళ్ళీ ఒకవేళ 18,000 మంది రిటైర్డ్ అయినారని అనుకున్న 25,000 పోస్టులు ఆడుంటే మళ్ళీ ఒక 3 నుంచి 5 లక్షల మంది విద్యార్థులు ప్రైవేట్ స్కూళ్ళ నుంచి ప్రభుత్వ స్కూళ్ళలోకి పోయినారని అనుకుంటే మరి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు ప్రైవేట్ స్కూల్ విద్యార్థులు ప్రభుత్వ స్కూళ్ళలో చేరినప్పుడు మరి అంతమంది విద్యార్థులకి టీచర్స్ సరిపడా ఉండాలి కదా. మరి అట్లా తీసుకున్నా కూడా ఎట్లా తీసుకున్నా కూడా మినిమంలో మినిమం అంటే 30,000 పోస్టులు ఖాళీలు ఉండే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. మరి అయినప్పటికీ ఈ మంత్రి గారేమో ఓన్లీ 6,000 పోస్టులే ఖాళీగా ఉన్నాయి, కానీ స్కూల్ అసిస్టెంట్లు అవసరమైతే 35 నుంచి 40,000 ఉంది. దాన్ని ఆ 35 నుంచి 45,000 స్కూల్ అసిస్టెంట్లను ఎస్జిటిలకు ప్రమోషన్ ఇచ్చి దాన్ని సరిచేస్తాం. ఇంకా మిగిలిన ఎస్జిటి పోస్టులలో పడినటువంటి వేకెన్సీస్ని డిఎస్సి ద్వారా మేము ఫిలప్ చేస్తామన్నటువంటి మాట ఆయన చెప్పినట్టుగా మనకు అర్థమవుతోంది. సో ఎనీవే అయితే ఒకటైతే క్లారిటీ వచ్చింది ఏంటంటే డిఎస్సి నోటిఫికేషన్ త్వరలో రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే విద్యాశాఖ మంత్రి స్వతహాగా తను ఇచ్చే స్టేట్మెంట్ ఇచ్చాడు కాబట్టి త్వరలోనే డిఎస్సి నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. కానీ అది ఎంత సంఖ్య, వేకెన్సీ సంఖ్య ఎంత అన్నది అది ఇంకా కన్ఫ్యూజన్ క్రియేట్ చేసింది ఈ యొక్క మంత్రి గారి స్టేట్మెంట్ వల్ల. సో ఆ సంఖ్య పరంగా మనం ఇప్పుడేం చెప్పలేం, కానీ నోటిఫికేషన్ అయితే త్వరలో రావడానికి అవకాశం ఉందని మాత్రం ఖచ్చితంగా చెప్పచ్చు. సో ఇది ఫ్రెండ్స్ డిఎస్సి గురించినటువంటి అప్డేట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి. Keep watching for latest updates. Thank you so much.